ఇప్పుడు మనం దక్షిణ స్థలాంతర్ చూస్తాం. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు వామ అంటే ఎడం వైపు, దక్షిణ అంటే కుడివైపు. సో ఇప్పుడు ఇంతసేపు వామ స్థలాంతర్ ఇట్లా చేసినాము మొహరా 1లోకి. దక్షిణ స్థలాంతర్ చేసేటప్పుడు మొహరా 3లో చేస్తాం. చూడండి, సావధాన్. ఇదంతా ఈ పక్క మలుకున్నాను కదా, ఇప్పుడు నేను దక్షిణ స్థలాంతర్ అంటాన్ని స్థితి మొహరా 3లోకి వస్తుంది. చూడండి ఎట్లా ప్రయోగం ఒకసారి చేస్తాను, మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం. దక్షిణ స్థలాంతర్ స్థితి సిరమార్ అదోమార్ సిద్ధ. ఇది దక్షిణ స్థలాంతర్ విభాగశ. ఏం చేస్తామంటే స్థితి మొహరా 3లో ఉంటుంది కదా, ఇట్లా స్థితి. తర్వాత ఏం చేస్తాము, కుడికాలు కింద పెట్టి సిరమారిస్తాం. ఇంతకు ముందు లాగానే కుడికాలు పెట్టినప్పుడు జంప్ చేస్తాం, వీలైనంత ఎత్తుకు వీలైనంత దూరంగా. ఎడంకాలు కింద పెడతాం, మొహరా 1కు మళ్ళీ ఉంటాం, అదో మారిస్తాం, సిద్ధ. ఓకేనా? చూడండి ఏం చేస్తున్నాం మనము, సిరమార్, ఓకే, తర్వాత అదోమార్ సిద్ధ. ఇంకోసారి చేస్తాం చూడండి. స్థితి సిరమార్ అదోమార్ సిద్ధ. ఇది దక్షిణ స్థలాంతర్.